ముందుగా స్టవ్ పైన ఒక బాండి ఉంచేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అది వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తర్వాత మీడియం సైజ్ ఆనియన్స్ రెండు, మీడియం సైజ్ టమాటోస్ రెండు, ఇంకా మన టేస్ట్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీరని కూడా తీసేసుకోవాలి. వీటన్నిటిని కూడా ఇందులో వేసేసుకోవాలి. దీంతో పాటుగా వెంటనే మనం కట్ చేసుకొని ఉంచేసుకున్న బెండకాయ ముక్కలు కానీ, సొరకాయ ముక్కలు కానీ, లేదా ఏదైనా ఆకుకూర కానీ ఏదైనా సరే వెజిటేబుల్ ఇదే ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. కొంచెం పసుపు కూడా వేసేసుకోండి. ఇది కాస్త మగ్గిపోయిన తర్వాత వన్ ఫోర్త్ గ్లాస్ కంటే కొంచెం తక్కువగా వాటర్ని అయితే వేసేసుకోవాలి. మన టేస్ట్కి సరిపడంత పులుపుకి తగ్గట్టు చింతపండుని కూడా వేసేసుకోవాలి. వాటర్ మొత్తం ఇంకిపోయి మనకు ఇది అయిపోయిన తర్వాత అంటే సిమ్లోనే పెట్టేసుకోవాలి. దీన్ని మొత్తం కాస్త సాల్ట్ వేసేసుకొని పప్పు గుంతో ఎనిపేసుకోవటమే. దీన్ని పుల్లగూర అంటారండి. ఇదే ప్రాసెస్లో ఏ వెజిటేబుల్ ఏ ఆకుకూరతో అయినా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. Don't forget to like, share and subscribe.